అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన శ్రీ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. మనం krishna పరమాత్మ మనందరినీ ఆనందంతో ఆనందింపజేసే తత్వం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క తత్వం. పరమాత్మ ప్రతి ఒక్కరిలోనూ ఆనందాన్నే నింపాడు. తను ఎన్నో కష్టాలు పడుతూ కూడా ఎవరిని తను నమ్ముకున్న వాళ్ళని ఎవరిని కూడా ఎక్కడ కింద రానివ్వకుండా కాపాడుకున్నాడు. ఎట్లా కాపాడుకున్నాడు అనేది మహాభారతంలో మనం పోతన గారు రాసిన ఎన్నో విషయాల్లో కూడా తెలుసుకోగలుగుతాం. అయితే ప్రతి ఒక్కరి జీవితంలోనూ పరమాత్మ కృష్ణతత్వం, ఆయన ఒక క్రియాయోగి, ఆయన మహాయోగి. అటువంటి మహాయోగి గురించి మనం ఈరోజు ఇలా తెలుసుకోగలగటం చాలా అదృష్టం. గానకళ కుచల గోపాల, గానకళ కుచల గోపాల, మౌని విలోల మామక చేల, మౌని విలోల మామకు చేల, గోపరిపాల గోపికలోల, గోపరిపాల గోపికలోల, గానకళ కుచల గోపాల. krishna పరమాత్మ ఆ యొక్క గానం, ఆయన వేణుగానం వింటే పరమానందం. వేణుగానమే జీవ జీవితానికి ఎంతో మధురాతి మధురం. అటువంటి వేణుగానాన్ని ఆయన వేణుగానంతో అందరినీ మోహింపజేసేవారంట. అంటే మోహన మోహనాంగుడు అంటారు కదా, అలా ఆయన వేణుగానం వినిపించి అందరినీ కూడా ఈ వేణుగానంతో అందరినీ తన ఎంపు తిప్పుకునేవారు. అంటే మోహనాంగుడు. అంతటి గొప్ప krishna పరమాత్మ అందరినీ ఆనందంలో ముంచడమే కాకుండా ఆనంద తత్వాన్ని మనందరికీ తెలిసేలాగా వారు ఎన్నో విషయాలు తెలియజేశారు. అలాగే శ్రీ పరమాత్మ అందరి కోసం ఆయన పడ్డ కష్టాలన్నీ అందరికీ తెలుసున్న విషయం, అందరూ చెప్పుకోగలిగే విషయం. కాకపోతే మనందరికీ కోసం మనకు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే మనం ఆయన్ని ఎప్పుడైతే పరమాత్మ గోవింద krishna Janardhana నువ్వు ఎక్కడున్నావయ్యా, ఒకసారి నా వంతు నేను పిలిస్తే నువ్వు రావా, రాకుండా ఎక్కడున్నావు అని అడగగానే ఆయన తొందరగా వచ్చి మనకి ఏం కావాలది ఇవ్వగలిగే శక్తి ఆ పరమాత్మలో ఉంది. ఇప్పుడు కూడా కలి కలియుగంలో ఈ యుగంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ ఏం కావాలో సమకూర్చే తత్వం శ్రీకృష్ణ తత్వం. అందునుంచి krishna పరమాత్మ ఎప్పుడంటే మీరు krishna అనగానే, కృ అనగానే ఏంటి అంటే క్రియ అనే దాంట్లో krishna యొక్క క్రియ ఉంది. అంటే ఆ అక్షరాన్ని మనం తలుసుకోగానే, ఆ నామం జపించగానే ఆ మహాశక్తివంతమైన నామం శక్తివంతంగా మారిపోయి నీకేం కావాలో అది క్షణంలో ఇవ్వగలిగే తత్వం ఏదైతే ఉందో అదే krishna తత్వం. ఎక్కడున్నా పరమాత్మ వచ్చి మనల్ని ఏ ఆపదలో ఉన్నా సరే ఆదుకోగలిగే తత్వం ఏదైతే ఉందో అది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క తత్వం. అందుకే మా గురువులు krishna అనే నామాన్ని మీరు నిరంతరం జపించండి, సాధన చేయండి, కృష్ణుణ్ణి ఆరాధించండి అని చెప్పటం ఇది ఒక గొప్ప విశేషమైన ఆనందదాయకం. కాబట్టి ప్రతి ఒక్కరిలోనూ నామరహితమైన ఏదైతే లోక లోకానికి సంబంధించిన విషయాల్ని పక్కన పెట్టి ప్రతిరోజు krishna పరమాత్మ కోసం ఎవరైతే మనస్ఫూర్తిగా krishna krishna అని రోజు ఓ పదకొండు సార్లు అనుకోగలిగితే మీరు ఖచ్చితంగా krishna పరమాత్మ మీ మీ చుట్టూ చిన్న పిల్లవాళ్ళలాగా తిరుగుతూనే ఉంటాడు. ఆ శక్తిని తెలియక మనం ఏం చేస్తున్నామంటే కృష్ణుడంటే గోపబాలుడు, కృష్ణుడంటే గోపికలతో తిరిగాడు, కృష్ణుడంటే అందరినీ యుద్ధం చేయించాడు అని అనుకుంటున్నాం. కానీ అదంతా కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే ఆయన అందరినీ రక్షించాడు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని బాధ పెట్టలేదు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ రోజుల్లో మహారా రాక్షసులైన, అంటే రాక్షసులు అంటే ఒక రాజు, ఆయన రాక్షస గుణం, రాక్షసులు అంటే సినిమాల్లో చూపించినట్టు రెండు కొమ్ములు ఇవి కాదు. ఆయన యొక్క తత్వం ఏంటంటే అహం బ్రహ్మస్మి, అహాన్ని వదలకపోతే నీడు మానవుడు కూడా దైవంగా మారలేడు. కాబట్టి అహంతో ఉండేవాళ్ళు అందరూ రాక్షసులే. ఆ అహంకారి అయిన ఒక రాక్షసుడు ఎంతోమంది స్త్రీని తీసుకెళ్ళి ఆ కృష్ణుడు ఆ యొక్క కంసుని చంపడానికి వెళ్ళి ఆ దారిలో వెళ్ళి ఆయన యొక్క ఆ వాళ్ళందరినీ కూడా ఆ రాక్షసుడు శరణించి విడిపించాడు. అలాగే గోపకాంతులు అంటే స్త్రీ స్వరూపమైన స్త్రీలందరూ కూడా కృష్ణతత్వాన్ని తెలుసుకుని కృష్ణుడితోటి ఆ యొక్క ఆనందంలో ఎంతో తన్మయత్వం పొందారు. కానీ మనం ఎందుకు పొందలేము? అప్పుడు పొందిన krishna పరమాత్మ గురించి ఎంతోమంది ఆనందం పొందినప్పుడు మనం ఎందుకు పొందలేము? అందు గురించి మనం కూడా పొందగలుగుతాం. ఎందుకంటే స్త్రీలోలుడు krishna పరమాత్మ అంటాం చాలా వరకు కరెక్ట్ కానే కాదు. ఎందుకు కాదంటే ఆయన ఎప్పుడు కూడా ఎవరిని ఆయన వేరే దృష్టితో కానీ వేరే రకంగా కానీ ఎక్కడ చూడలేదని శాస్త్రం చెప్తుంది. మరి కొన్ని వేల పదహారు వేల మంది గొప్ప కాంతులు అంటారు, లేకపోతే ఒక రాజకన్య స్త్రీలు అంటే రాజు యొక్క పుత్రికలు రాక్షసు తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా బంధించాడు. ఆ బంధించిన ఆ రాక్షసుని వారిని సంహరించి శ్రీకృష్ణ పరమాత్మ తీసుకుని వచ్చి ఆ వాళ్ళకందరికీ భవనాలు కట్టి ఆ రోజుల్లోనే నా గురించి తత్వాన్ని పాడుకోండి, మీరు ఆనందం పొందండి అంటే అప్పుడే ఈ కోలాటం గట అప్పుడే వచ్చాయి అనేసి శాస్త్రం చెప్తుంది. అప్పుడు కృష్ణుడి గురించి ఎంతో ఆనందంగా పాడుకున్నారు. అటువంటి కృష్ణుడు మనం ఆ krishna నామాన్ని ఆనందంగా పొందాలంటే ఏం చేయాలి? మనం కృష్ణుడు మన చుట్టూ తిరగాలి, కృష్ణుడు చుట్టూ మన మనసు తిరగాలి అంటే ఏం చేయాలి? మన చుట్టూ కృష్ణుడు తిరుగుతాడా? మన మనసు చుట్టూ కృష్ణుడు తిరుగుతాడా? లేదంటే మన మనసులో కృష్ణుని పెట్టుకుంటే ఎవరు తిరుగుతారు? అంటే మన మనసునే కృష్ణుడిగా మార్చేసుకోవాలి. మన మనసులోనే krishna పరమాత్మని నిరంతరము సాధన చేయాలి. మరి ఎలా చేయాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక గురువు దగ్గర ఉపదేశం ఉంటుంది. ఆ గురువు ఎవరైనా సరే ఒక గురువు ఉపదేశం తీసుకుని ఆ నామాన్ని జపిస్తే ఖచ్చితంగా krishna పరమాత్మ మీ అంతా తిరుగుతూ ఉంటాడు. మరి అటువంటి krishna పరమాత్మని మనం వేడుకోగలిగే శక్తి మనకు రావాలంటే ఏం చేయాలి? అన్నీ రకరకాల పూజలు చేసినా రకరకాల హోమాలు చేసినా ఆ పరమాత్మను పొందాలంటే ఆయన ఏమంటున్నాడు? నిరంతరము నన్ను ధ్యానించు అంటున్నాడు. అంటే నిరంతరం నాతో ఉండు అంటున్నాడు. నిరంతరం నన్నే ప్రార్థించు, నిరంతరం నన్నే కీర్తించు, నిరంతరము నన్నే కొలుసుకో అని అంటున్నాడు. అటువంటి krishna పరమాత్మ మనతో ఉండాలంటే మనం చేయవలసిన ప్రతి ఒక్కరు కూడా నిరంతరము ఆయన కోసం సాధన చేయండి, ఆయన కోసం ప్రార్థన చేయండి. ప్రతిరోజు ఆయన విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోండి, ఆ లేకపోతే ఫోటో పెట్టుకోండి, ఆయనతో మాట్లాడండి. ఆయన మన చుట్టూ మనతోటి ప్రతిరోజు మనకి కనిపిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఏ రూపంలో కనిపించినా ఆయనే మాట్లాడుతున్నాడు అనుకోవటం. అప్పుడు మనం హరే krishna హరే krishna అని కృష్ణనామాన్ని జపించుకుంటే ఆ కృష్ణుడే మన చుట్టూ ఉంటాడు. అందు గురించి ఈ విషయాన్ని మీరందరూ తెలుసుకుని ఆ కృష్ణుడిని మీ మనసులో పెట్టుకుని మీరందరూ విషయాన్ని తెలుసుకుని ఆ యొక్క పరమాత్మతో మీ పనులే ఆపకుండా ప్రతి పనిలోనూ krishna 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 అని ఎవరైతే చేసుకుంటూ ఉంటారో, పూర్వం మా పెద్దలందరూ కూడా మా వాళ్ళందరూ krishna krishna అని ఎసరు పెట్టినా, అన్నం వండినా, లేకపోతే ఏదన్నా పని చేసినా krishna krishna అనేవారు. ఇప్పుడు ఆ krishna krishna అనే నామం ఎక్కడ పోయిందో తెలియట్లేదు. ప్రతి ఒక్కరికి సెల్లో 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 ఇవి వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అమ్మ అనే మా మాట కూడా పోయి మరి వేరే పదం వచ్చేసింది. అమ్మ లేదు, ఇప్పుడంతా మమ్మీ. తర్వాత కూడా ఇంకా డాడీ అనే పదం, అసలు నాన్నగారు అనేవారు, లేదంటే అయ్యా అనేవారు, ఈ పదం పోయింది. ఇప్పుడు ఏమొచ్చింది? డాడీ అనే పదం వచ్చింది. అంటే ఈ పదాలన్నీ కూడా ఎదురక పదాలని మనకి ఎవరో మనకి ఈ ఎదురిక పదాలను అప్పచెప్పేసి వెళ్ళిపోతే, ఈవేళ అమ్మని నాన్నే ఈ కుర్రోడు పెద్ద ఎదిగిన తర్వాత ఆ కుర్రోడే కృష్ణుడు, ఆ కుర్రోడే పరమేశ్వరుడు అనుకుని పెంచుతున్నారు. ఈ అబ్బాయి బాగా చదువుకుని ఈ అమ్మ నాన్నని రోడ్డు వదిలేసి పోతున్నాడు. పోనీ అమ్మ నాన్న అంటున్నాడా, మమ్మీ డాడీ అంటున్నాడు. ఆ పదం వల్ల వచ్చిన పొరపాటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పదాన్ని ఖచ్చితంగా మాన్పించండి, అమ్మ నాన్న అనిపించుకోండి. లేకపోతే జరిగే అనర్థాలు ఖచ్చితంగా మీరు ఎన్ని వేల కోట్లు సంపాదించి ఇచ్చినా, మీరు తిని తినక పిల్లల కోసం సంపాదించి పెట్టిందంతా కూడా వాడు తీసుకుని అన్ మర్చిపోయి, మామూలుగా ఏంటంటే విశ్వాసం లేని యొక్క ఇంట్లో ఉన్న పెంచిన కుక్క కాకపోయినా రోడ్డు మీద కుక్క అన్నా కూడా ఒకనాడు ముద్ద తిందంటే అది మనల్ని చూసి తోక ఊపుకుంటా వచ్చి మన చుట్టూ తిరుగుద్ది. కానీ అలా తిరిగే ఆ తత్వం ఉండే పిల్లలందరినీ మీరే ఎలా తయారు చేస్తున్నారంటే ఈ మమ్మీ డాడీ అనిపించుకోవడం వల్ల వాళ్ళ లోపల మమ్మీ డాడీ ఉంది కానీ లోపల నుంచి వచ్చే అమ్మా నాన్న అనే పదం ఎక్కడా రావట్లేదు. కాబట్టి krishna పరమాత్మ ఎప్పుడో చెప్పాడు. అందు గురించి ఆయన్ని రేపల్లె వాడంతా కూడా ఆయన కంసుని చంపడానికి వెళ్ళేటప్పటికి ఎవ్వరు కూడా ఆయన వెళ్ళడం ఇష్టం లేక ఎంతో బాధపడ్డారు. అలా మీ అబ్బాయి విదేశీ చదువులకి వెళ్ళినా, మీ అబ్బాయి హైదరాబాద్ జాబు జాబులకి వెళ్ళినా మీరు వదలలేరు. అంత ప్రేమ రావాలా. ఎప్పుడు వస్తుంది? పైకి నటించే ప్రేమ. కుర్రోడు నటిస్తున్నాడు, ఈ తల్లిదండ్రులు నటిస్తున్నారు. కాబట్టి ఆ నటించే ప్రేమ కాకుండా ఒరిజినల్ ప్రేమ రావాలంటే నేను చెప్పినట్టు మీరు అమ్మా నాన్న అనిపించుకుని ఆనందంగా ఆ పరమాత్మ ఏదైతే చెప్పారో ఆ నా ఆ మాటలో నడండి, అందరూ సుఖశాంతులతో ఉండండి. ఈ విషయాన్ని మీరు అందరూ చర్చించుకుని మీరందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని గురుదేవులు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. కాబట్టి మీరు అందరిలో ఎవరికైనా సరే ఈ విషయాన్ని తెలుసుకుని ఆనందపడితే నాకు అదే పదివేలు, అదే మా తల్లిదండ్రులకి ఇచ్చిన నేను కానుక. అలాగే ఈ యొక్క ఛానల్ వారు సూర్య భక్తి ఛానల్, ఈ ఛానల్ ప్రతిరోజు కూడా ఏదో ఒక ఎపిసోడ్ వస్తూనే ఉంటుంది. ఇలా మంచి మంచి విషయాలతోటి మీ అందరి ముందుకి శ్రీ విశ్వానంద భారత స్వామి, పిఠాపురం శ్రీకృష్ణ దత్త విజ్ఞానపీఠం. మీరందరూ కూడా ఈ విషయాలు తెలుసుకుని ప్రతిరోజు మంచి మంచి మార్గాలు, మీకు కావాల్సిన విషయాలు ఏమన్నా ఉంటే మీరు ఫోన్ నెంబర్లు ఇస్తారో వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి. హరి ఓం.